ప్రభునందు ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలో ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడి బలపరచమని యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము కొంచెమై ఉన్నటువంటి పులిసిన పిండి ఏ రీతిగా పిండి అంతటిని ప్రభావితం చేస్తుందో ఆ అంశాన్ని ధ్యానిస్తున్నాం. పులిసిన పిండి గూర్చిన ఉపమానం, the parable of yeast. మనం నిన్నటి రోజున జ్ఞాపకం చేసుకున్నాం, అల్పమైన వారిగా ఉన్న, కొద్దిగా ఉన్న ప్రభు గొప్ప కార్యాలు చేస్తాడని. ఈరోజు మనమున్న స్థితి నుంచి మనల్ని గొప్ప కార్యాల వైపు ప్రభు ఏ రీతిగా నడిపిస్తారో ధ్యానించుదాం. దేవుని రాజ్యం యొక్క శక్తిని గూర్చి తెలియజేస్తూ ఉన్నారు. దేవుని రాజ్యంలో శక్తి బలం ఏంటంటే, పిండి అంతట్లో ఇరవై ఏడు త్రీ పౌండ్స్ ఆఫ్ ఫ్లోర్ అని ఇంగ్లీష్లో అన్నారు. త్రీ పౌండ్స్ ఆఫ్ ఫ్లోర్ అంటే దగ్గర దగ్గర ఇరవై ఏడు కిలోల పిండిలో కొంచెం ఈస్ట్ వేస్తే ఆ పిండి అంతటిని అది పొంగే రీతిగా మారుస్తూ ఉంది. A little yeast is transforming the entire batch of dough. కొంచెమైనటువంటి పులిసిన పిండి విస్తారమైనటువంటి పిండి అంతటిని ప్రభావితం చేయగలుగుతూ ఉంది. ఈ కొంచెము అత్యధికమైనటువంటి దానిపైన ఎటువంటి ప్రభావాన్ని చూపుతుందో మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. దేవుని రాజ్యం గూర్చినటువంటి విషయాన్ని ధ్యానిస్తుండగా, దేవుని బిడ్డలు ఒక చోట ఉంటే అక్కడున్న వారందరికీ దీవెన, స్వస్థత రావాలి. అక్కడున్న వారందరికీ సంరక్షణ ఉండాలి. అక్కడున్న వారందరికీ సంతోషం ఉండాలి. అక్కడ ఉన్న వారందరికీ సమాధానం ఉండాలి. అది దేవుని బిడ్డల యొక్క దీవెన. ప్రభు వారిని ఆ స్థలంలో ఉంచడానికి గల కారణం. అయితే ఈ దినాన యోనా లాంటి పరిస్థితి అనేక సందర్భాల్లో కలుగుతుంది. యోనా వెళుతున్నటువంటి ఓడకు తుఫాను వచ్చింది. కారణం యోనాను బట్టి వచ్చింది. యోనా అవిధేయతను బట్టి, యోనా దేవుని కార్యాలకు అడ్డుగా ఉండడాన్ని బట్టి, యోనా దేవుని మాట వినకపోవడాన్ని బట్టి, యోనాను బట్టి ఓడలో ఉన్నందరికీ శ్రమ కలిగింది. కానీ ఆ రీతిగా ఉండకూడదంట. అబ్రహాము దీవెనకు కారణం, అబ్రహాం వెళ్ళిన ప్రతి చోట దీవెన. మనం యోసేపు జీవితాన్ని మనం గమనించుతాం. యోసేపు ఎక్కడికి వెళ్తే, ఎక్కడుంటే ప్రభు అక్కడుండి యోసేపు చేతుల్ని దీవిస్తున్నాడు. అతడు చేయనదంతయు సఫలమవుతుంది. యెహోవా అతనికి తోడై ఉండెను. మొదట అమ్మిన ఇంటి యజమాని యోసేపు వచ్చిన తర్వాత ఇంట్లో సంతోషం, ఆనందం, సమృద్ధి చూసిండు. అంతా యోసేపు అప్పచెప్పిండు, నువ్వు చూసుకో ఇల్లు. అక్కడి నుంచి మరలా మోసపోయి జైలుకి వెళ్ళిండు. జైలర్ కూడా చూస్తూ ఉన్నాడు, యోసేపు ఉంటే అంతా సంతోషంగా ఉంది, అయ్యా జైలంతా నువ్వే చూసుకో.
యోసేపు అక్కడి నుంచి ఐగుప్తు దేశానికి వెళ్తే ఫరో కూడా బాధ్యత ఇచ్చేస్తుండే. ఈసారి దేశమంతటి బాధ్యత ఇచ్చేసిండు యోసేపుకి. అయ్యా, నీ వంటి వ్యక్తి, దేవుని ఆత్మ కలిగిన నీ వంటి వ్యక్తిని మేము కనుగొనగలమా అని ఐగుప్తులోని గొప్ప నాయకులు తలంచి ఇదంతా నువ్వే చూసుకో అన్నారు. చూడండి, నిజంగా దేవునికి భయపడి జీవించిన వారు, దేవుని రాజ్యం పట్ల, దేవుని పనుల పట్ల కాంక్ష కలిగి ఉన్నటువంటి వారు ఈ పిండంతటిని ప్రభావితం చేసినట్టు లోకములో అద్భుతమైన దేవుని కార్యములను చేయగలుగుతారు. కనుక ప్రియమైన వారలారా, ఈ ఉదయకాలము మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం దేవునికి భయపడి జీవించినటువంటి వారమైతే యోసేపులాగా కఠినమైన పరిస్థితుల గుండా వెళ్తున్న ఒక దినాన దేవుని ప్రణాళికలో గొప్ప మార్పులు చేయడానికి, అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చబడ్డానికి ఇదే దేవుని కృప, దేవుని ప్రణాళిక, దేవుని తలంపు అని జ్ఞాపకం చేసుకోవాలి. ఒక స్త్రీ కొంచెం పులిసిన పిండి అందులో వేస్తూ ఉంది. చూడండి, దేవుని రాజ్యము ఒక స్త్రీ కొంచెం పిండి వేసి పిండి అంతటిని ప్రభావితం చేస్తూ ఉంది. ఆమె తన దేవుడిచ్చిన జ్ఞానంతో ఆమె చేస్తున్న పని విస్తారమైన పిండిని ఏ రీతిగా ప్రభావితం చేస్తుందో, ఈ లోకంలో మనం ఉన్నటువంటి చోట, మన కుటుంబాల్లో, మనం పనిచేయే చోట, మనం నివసిస్తున్న చోట, మనం చదువుకునేటువంటి చోట అటువంటి మంచి ప్రభావాన్ని తీసుకురావాలి. దీనికి అన్ని సందర్భాల్లో మాటలు అవసరం ఉండదు. మొదట మన మంచి నడవడిక, రెండు దేవుడిచ్చిన నడిపింపు జ్ఞానం, సరైనటువంటి మాటలు, సరైన నడవడిక, ఇవన్నీ సమాజానికి మేలు చేస్తూ మన వల్ల అనేకులు ప్రభు గురించి తెలుసుకోవడానికి, దేవునికి దగ్గరగా రావడానికి కృప కలుగుతుంది. కనుక ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలం అటువంటి మంచి జీవితం జీవించు కృప దేవుడు కలుగజేయును గాక. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభా, వాక్యం విన్న ప్రతి వారిని మేళ్లతో దీవెనలతో నింపి మీ సహాయం, మీ కృపా కాపుదలు దయచేయమని, ప్రతి వారిని దీవెనలతో ఆశీర్వాదంతో నింపమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.